నిహారిక కృష్ణబాబులు పాములు పట్టే అతని దగ్గరకు వెళ్తారు ఒక పాపని పాముతో కాటు వేయించాలి అని నిహారిక పాములు పట్టే అతనికి చెప్తూ ఉంటుంది ఆ పాప ఫోటో ఉందా అని చెప్పి పాములు పట్టే అతను అడుగుతూ ఉంటే ఫోటో ఎందుకు లేదు అని చెప్పి కృష్ణబాబు అక్షయ్ ఫోటోని పాములు పట్టే అతనికి చూపిస్తూ ఉంటాడు ఇక పాములు పట్టే అతను ఎప్పుడు ఈ పాముని ఆ పాపని కాటేయమని చెప్పాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు రేపు మా ఇంట్లో పూజ ఉంది పూజ తరువాత ఆ పాప ప్రసాదం తయారు చేయబోతుంది అంతకంటే ముందే పాము ఆ పాపను కాటు వేయాలి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు పాములు పట్టే అతను పాము దగ్గరకు వెళ్ళి ఏదో తాయిత్తుని పాముకు చూపించి మంత్రం వేస్తాడు ఇక ఇక ఆ తాయిత్తుని తీసుకొని నిహారిక కృష్ణబాబుల దగ్గరకు వచ్చి ఈ తాయిత్తుకు మంత్రం వేశాను ఈ తాయెత్తు తీసుకెళ్ళి ఆ పాపకు కానీ ఆ పాప వేసుకున్న బట్టలకు కానీ కట్టండి ఇక మిగతా పనంతా నేను చూసుకుంటాను అని చెప్పి పాములు పట్టే అతను నిహారిక కృష్ణ బాబులకు ఇస్తాడు ఇక మరోవైపు అక్షయ బొమ్మలు చూసుకుంటూ ఉంటుంది అప్పుడు అవని శ్రీకర్ అక్షయ దగ్గరకు వెళ్ళి అక్షయ రేపు మన ఇంట్లో పూజ ఉంది పూజ తర్వాత నువ్వు ప్రసాదం తయారు చేయబోతున్నావు అందుకని చెప్పి నీకు కొత్త బట్టలు తీసుకొచ్చామమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు ఇక అక్షయ అవని శ్రీకర్ ఇచ్చిన కొత్త బట్టలు తీసుకుంటుంది ఇంకా అక్షయ నిద్రపోతూ ఉన్న సమయంలో తాయిత్తు తీసుకొని నిహారిక కృష్ణబాబు అక్షయ రూంలోకి వచ్చి అక్షయ బట్టలకు తాయెత్తు కట్టి అక్కడ నుంచి మెల్లగా వెళ్తూ ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్